హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా వినేందుకు, చూసేందుకు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చిందనిపిస్తే ఒక్క లైక్ చేసి సపోర్టు చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్న వారికి, వీడియోలు చూస్తున్న వారికి, లైక్ చేస్తున్న వారికి, ప్రతి ఒక్కరి వ్యూవరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన సాయి సద్గురువుల దివ్యానుగ్రహంతో, బాబాగారి చల్లని దీవెనలతో మన జీవితంలో ప్రతి ఒక్క కోరిక కూడా బాబాగారు తప్పకుండా తీరుస్తారు. బాబాగారు మనతో ఉంటే మన జీవితం సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. బాబాగారే మనకు అండ. ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చెయ్యండి. తల్లి, నీకు అర్థమయ్యేటట్లుగా ఒక పచ్చి నిజాన్ని చెప్పబోతున్నాను. అందుకని శ్రద్ధతో నీ సాయి చెప్పే ఈ మాటలను జాగ్రత్తగా విను. నువ్వు ఎప్పుడూ కూడా నాతో ఒక మాట అంటూ ఉంటావు, బాబా నాకే ఎందుకు ఇలా జరుగుతున్నది, నేను ఏ పని చేసినా కానీ ఆ పని నేను అనుకున్నట్లుగా ఉండడం లేదు, నేను ఏ పని చేసినా కూడా నాకు అస్సలు కలిసి రావడం లేదు, నాకైతే అనిపిస్తున్నది పోను పోను నా జీవితంలో నేను ఇంకా ఏ పని కూడా చేయలేనేమో అని నాకు అనిపిస్తున్నది. నా జీవితం ఇలా ఎందుకు ఉన్నదో నాకు ఏమాత్రం అర్థం కావడం లేదు బాబా. నా పైన నాకే జాలి కలుగుతున్నది. అసలు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు కలుగుతున్నాయి బాబా? నా జీవితాన్ని ఇలా ఎందుకు రాశావు సాయి? నేను ప్రతి క్షణము మీ పాదాలను ఆశ్రయించి ఉన్నాను కదా, మరి నా ఈ కష్టాలు తీరవా? నా జీవితం బాగుపడదా సాయి అని నువ్వు నన్ను తరచూ ప్రశ్నిస్తూ ఉంటావు. నా మందిరానికి వచ్చినప్పుడల్లా ఇవే ప్రశ్నలు నువ్వు నన్ను మరీ మరీ అడుగుతూ ఉన్నావు. అందుకనే నీ ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పబోతున్నాను, జాగ్రత్తగా విను. ముందు నువ్వు నీ మనసులో ఉన్న భయాన్ని దూరంగా తీసివేయి. నీపైన నీకు సంపూర్ణమైన నమ్మకంతో ఉండు. నీ సాయి చెప్పినట్లుగా నీ మనసుకు నచ్చినట్లుగా ఏ పనినైనా జాగ్రత్తగా శ్రద్ధగా చేయి. అలాగే నీలో ఉన్న అనుమానాలన్నీ కూడా, అంటే నేను ఏ పని చెయ్యలేకపోతున్నాను బాబా, నాకు కలిసి రావడం లేదు అన్న ఈ అనుమానాలన్నీ కూడా నీలో నుండి తీసివేయి. ముఖ్యంగా నీపైన నీకు సంపూర్ణమైన నమ్మకం ఉండాలి. ఈ పనిని నేను చెయ్యగలను అన్న నమ్మకము ఉన్నప్పుడు, నీపైన నీకు నమ్మకం కలిగిన ఆ క్షణం నుండే నీ విజయం మొదలవుతుంది అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో.
ఒక్కసారి నీ సాయి చెప్పినట్లుగా నీ మనస్సులోని ఆలోచనలన్నీ మార్చుకొని చూడు. ఈ పని నేను చెయ్యగలను, నాకు బాబా తోడుగా ఉన్నారు, నా అంతట నేనే ఈ పని చేస్తాను, నాకు ఎవ్వరి సహాయము అవసరం లేదు, బాబా ఉండంగా ఇంకా నాకు మరెవరో సహాయం చేయవలసిన అవసరం ఏమిటి అని నువ్వు ఆలోచించు. అప్పుడు నువ్వు మంచి ఆలోచనలు చెయ్యగలుగుతావు. అలాగే చాలా చక్కటి మంచి నిర్ణయాలు నీ అంతట నువ్వే తీసుకోగలుగుతావు. నేను నీతో ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. ఎవరో నీ గురించి ఏదో అనుకుంటున్నారు అని నువ్వు అసలు బాధపడవలసిన అవసరం లేదు. అలాంటి వాళ్లకు నువ్వు సమాధానాలు చెప్పవలసిన అవసరం ఏముంది? నువ్వు వాళ్లకు తగిన రీతిలో సమాధానం చెప్పగలిగే రోజు తొందరలోనే నీ ముందుకు వస్తున్నది. ఇప్పుడు చెప్పినవన్నీ ఎలా జరుగుతాయి బాబా అని నువ్వు అనుకుంటున్నావు కదా? అయితే ఈ మాట బాగా గుర్తుపెట్టుకో. నిన్ను నిరుత్సాహపరిచే వారి మాటలను అస్సలు వినిపించుకోకు. నీ బుద్ధి చెప్పినట్లుగా, నీ సాయి నీతో చెబుతున్నట్లుగా నువ్వే ఆలోచించుకొని చక్కని నిర్ణయం తీసుకో. అప్పుడు నీ ప్రతి పనిలోనూ తప్పకుండా విజయం పొంది తీరుతావు. నీ సాయి ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ అందుతూనే ఉంటుంది. అలాగే నువ్వు అనుకున్న ప్రతి పనిలోనూ విజయాన్ని సాధించగలుగుతావు అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. మనం ఏ పని చేసినా నమ్మకంతో చెయ్యాలి అని బాబాగారు చెబుతున్నారు. నిరుత్సాహపరిచేటువంటి మాటలను వినిపించుకోవద్దని కూడా బాబాగారు చెప్తున్నారు. నీ పనిలో నువ్వు విజయం సాధించినప్పుడు నిన్ను అవమానించిన వారు, నిరుత్సాహపరిచిన వారందరికీ కూడా తగిన రీతిలో సమాధానం చెప్పినట్లుగా అవుతుంది అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనకి చెప్పిన ఈ సందేశంలోని సత్యం ఏమిటో ఒక చిన్న కథ రూపంలో బాబాగారి అనుగ్రహంతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పూర్వం ఒకప్పుడు నాగవనమని ఒక గొప్ప గ్రామం ఉండేది. ఆ గ్రామం చుట్టూతా ఎత్తైనవి పెద్ద పెద్ద కొండలు, అరణ్యాలతో ఆ గ్రామం చాలా పచ్చగా పంట పొలాలతో సస్యశ్యామలంగా ఉండేది. ఆ గ్రామంలో చలమయ్య అనే రైతు ఉండేవాడు. చలమయ్య అతని తల్లిదండ్రులకు ఒక్కడే కొడుకు. చలమయ్యకు వయస్సు రాగానే అతని తల్లిదండ్రులు వారి బంధువుల అమ్మాయితోటే చలమయ్యకు ఘనంగా వివాహం చేశారు. చలమయ్య తల్లిదండ్రులు గొప్ప ఆస్తిపరులు ఏమీ కాదు. కేవలం చలమయ్య ఉండడానికి ఒక పెంకుటిల్లు తప్ప మరి ఏ ఆస్తులు కూడా చలమయ్యకు లేవు. చలమయ్యకు వివాహం జరిగిన కొన్నాళ్లకు ఒకరి తర్వాత ఒకరు అతని తల్లిదండ్రులు కాలం చేశారు. చలమయ్య అతని భార్యతో ఎంతో సంతోషంగా ఉన్నాడు. వాళ్ళ సంతోషానికి గుర్తుగా చలమయ్యకు ఒక మగపిల్లవాడు పుట్టాడు.
చలమయ్య ఆ పిల్లవాడికి మల్లేశం అని పేరు పెట్టి గారాబంగా పెంచుకుంటున్నాడు. మల్లేశం ఎప్పుడూ కూడా తల్లి ఒడి దిగి వచ్చేవాడు కాదు. తల్లి చెప్పందే ఏ పనులు చేసేవాడు కాదు. తనంతట తానుగా ఏ పని చేయని కొడుకును చూసి చలమయ్యకు లోలోపలే ఏదో బాధగా అనిపించేది. కొడుకులో ఏమాత్రము ఉత్సాహము, ఆ వయస్సు పిల్లలకు ఉండవలసిన బుద్ధి తీరు ఉండేది కాదు. అలా బుద్ధిమాన్యంగా ఉన్న కొడుకును చూసుకొని చలమయ్య ఎంతగానో బాధపడేవాడు. కానీ చలమయ్య భార్య మాత్రం తన కొడుకు ప్రవర్తనలో మార్పు వస్తుంది అన్న నమ్మకంతో ఉండేది. చలమయ్య భార్య చెబితే తప్ప చలమయ్య కొడుకు మల్లేశం ఏ పని చెయ్యకపోవటం, ఎప్పుడూ తల్లి వెనకాలే తిరుగుతూ ఉండడంతో అతని బుద్ధి ఐదు సంవత్సరాలు వచ్చినా కానీ అందుకు తగినట్లుగా లేదు. కానీ చలమయ్య భార్యకు మాత్రం తన కొడుకు పైన సంపూర్ణమైన నమ్మకం ఉంది. తన కొడుకు తప్పకుండా ప్రయోజకుడవుతాడని ఆమె గట్టిగా నమ్మేది. ఇలా ఉంటూ ఉండగా చలమయ్య జీవితంలో ఊహించని పెను ప్రమాదంగా చలమయ్య భార్య అనారోగ్యంతో కన్నుమూసింది. అప్పటికే చలమయ్య కొడుకుతో విసిగిపోతూ ఉండటంతో పాటుగా భార్య చనిపోవడంతో చలమయ్య దుఃఖానికి అంతులేదు. కానీ చెయ్యగలిగింది ఏమీ లేక ఆ పిల్లవాడితో తిప్పలు పడుతూ అతనే ఇంటి పని బయట పని అన్నీ చేసుకోవలసి వచ్చేది. ఎందుకంటే అమాయకుడైనటువంటి ఆ పిల్లవాడిని చూసుకోవడానికి మరి ఎవరిని నియమించినా కానీ వాళ్ళు ఎవరూ కొద్ది కాలం కూడా చలమయ్య ఇంట్లో ఉండేందుకు ఒప్పుకునేవారి కాదు. అందుకు తగిన ఆర్థిక శక్తి కూడా చలమయ్యకు లేకుండా పోయింది. ఆ కొడుకు కూడా తల్లి చనిపోవడంతో తండ్రి అంటే విపరీతమైన భయం పెరిగింది. తండ్రి ఏ పని చెప్పినా కానీ ఆ భయం వల్ల సరిగ్గా ఆ పని చెయ్యలేకపోయేవాడు. దానివల్ల చలమయ్య మల్లేశాన్ని ఇష్టం వచ్చినట్లు తిడుతూ ఉండేవాడు. పసివాడని కూడా చూడకుండా చెప్పిన పని సరిగ్గా చెయ్యలేదు అని అతన్ని ఇష్టం వచ్చినట్టు కొట్టేవాడు. దానివల్ల కొడుకు మల్లేశానికి తండ్రి అంటే భయము, నేనింక ఏ పని చెయ్యలేను, నాకు ఏ పని చేతకాదు అని తన మనసులో తనే గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఇలా కాలం జరుగుతూ ఉన్నది. అప్పుడప్పుడు చలమయ్య కొట్టగానే మల్లేశానికి చాలా కోపం వచ్చేది. తనపైన తనకే జాలి కలిగి ఎక్కడికైనా వెళ్ళి చనిపోవాలని నిర్ణయించుకునేవాడు. ఆ ఊళ్ళో వారు ఎవరైనా సరే ఎప్పుడైనా చనిపోయారు అన్న మాట విన్నప్పుడు మల్లేశానికి ఆ ప్రాంతం ఏదో చూడాలి అనిపించేది. ఆ ప్రాంతం ఆ ఊరు చివరన ఉన్న ఒక పెద్ద చెరువు. చాలామంది ఆ చెరువులో పడి చనిపోతూ ఉండేవారు. అది అంత పెద్ద చెరువు కావడం చేత తన తండ్రి కొట్టినప్పుడు, తన తండ్రి తనను బాగా తిట్టినప్పుడు మల్లేశం ఆ చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడే కూర్చునేవాడు. ఇలా ఉండగా ఒకనాడు చలమయ్య బంధువులు చలమయ్య ఇంటికి వచ్చారు. వారు మల్లేశం ప్రవర్తనను చూసి తమలో తామే నవ్వుకున్నారు. పుట్టక పుట్టక ఒక్కడు పుట్టాడు, కానీ చలమయ్యకు ఏమాత్రం ప్రయోజనం లేదు. చలమయ్యే వాడికి ఎదురు పని చేయవలసి వస్తుంది. ఇంత వయసు ఉన్న ఈ పిల్లవాడి వల్ల చలమయ్యకు ఉపయోగం లేకపోగా చలమయ్యకన్నీ అవమానాలే జరుగుతున్నాయి. ఇంత బుద్ధి లేనివాడు, తెలివి తక్కువవాడు, చవట, చలమయ్య చేసిన పాపం వల్ల చలమయ్యకు పుట్టాడు అని తమ నోటికి వచ్చిన మాటలన్నీ మాట్లాడుకొని వెళ్ళిపోయారు. ఆ మాటలన్నీ విన్న మల్లేశానికి తన పైన తనకే జాలి కలిగింది, అసహ్యం అనిపించింది. ఇంకా ఆ రోజు బ్రతకూడదు అని నిర్ణయించుకున్న చలమయ్య కొడుకు మల్లేశం గబగబా పరుగులాంటి నడకతో ఆ చెరువు ఒడ్డుకు చేరుకున్నాడు. ఉన్నట్లుండి ఒక్కసారిగా చెరువులోకి దూకాడు. అయితే చెరువులోకి దూకటమైతే దూకాడు గాని మల్లేశం ఊపిరి బిగబట్టి అడుగుకి చేరుకున్నాడు. అలా ఊపిరి బిగబట్టి చెరువు అడుగుకి చేరుకున్న మల్లేశానికి ఆ చెరువు అడుగును కనిపించిన అందమైన దృశ్యాలు చాలా బాగా నచ్చాయి. ఊపిరి బిగబట్టడం చలమయ్య కొడుకు మల్లేశానికి చాలా సులువుగా అనిపించింది. ఆనాటి నుండి కూడా చలమయ్య కొడుకు అతని తండ్రితో ఒక్క మాట కూడా చెప్పకుండా, అతని తండ్రి ప్రమేయం అనేదే లేకోకుండా, ఎప్పుడు తనకి కావాలనిపిస్తే, ఎప్పుడు తన మనస్సు బాగోలేదనిపిస్తే అప్పుడు వచ్చి గబుక్కున ఆ చెరువులోకి దూకేవాడు. అలా ఊపిరి బిగబట్టి చెరువు అడుగును కూర్చునేవాడు. తన మనస్సుకు నచ్చినంతసేపు ఆ చెరువు అడుగునే ఉండేవాడు. ఇలా అతను చేస్తున్నాడన్న విషయం ఎవరికీ తెలీదు. రాను రాను మల్లేశానికి ఇది ఒక ఆటలాగా, సంతోషం అనిపించే పనిలాగా మారిపోయింది. ఇలా మల్లేశం తండ్రి అదుపు లేకుండా నీళ్ల అడుగున ఎంతసేపైనా ఊపిరి బిగబట్టి ఉండగలిగే ఈ విద్యను అద్భుతంగా నేర్చుకున్నాడు. ఇలా కాలం జరుగుతూ ఉండగా మల్లేశం పెండ్లీడు వాడు అయ్యాడు. అతనికి పెండ్లి చేస్తే ఇంట్లో ఆడతోడు ఉంటుందని ఆ పనులు చేసుకోలేక అవస్థలు పడుతున్న చలమయ్య మల్లేశానికి పెళ్లి చేయడం కోసం తమ ఊళ్ళో తనకు తెలిసిన వారందరినీ కూడా పిల్లనివ్వమని చెప్పి అడిగాడు. అయితే మల్లేశం తీరు తెన్ను తెలిసినటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా మల్లేశానికి పిల్లనివ్వటానికి ఏమాత్రం అంగీకరించలేదు. అందుకని మల్లేశానికి పెళ్లి చేయడం కోసం పొరుగురులో ఒక సంబంధం ఉంది అని తెలిసి ఆ సంబంధం చూసి రావాలని చలమయ్య నిర్ణయించుకొని తన కొడుకైన మల్లేశాన్ని పిలిచి ఈ విధంగా చెప్పాడు. ఈ ఊళ్ళో నీ సంగతి తెలిసి నీ అమాయకత్వం, తెలివి తక్కువతనానికి ఎవ్వరూ కూడా తమ పిల్లనివ్వడానికి ముందుకు రాలేదు. నేను ఎంత బ్రతిమిలాడినా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఏ ఒక్క అమ్మాయి కూడా అంగీకరించలేదు. కానీ పొరుగురులో ఉన్న ఎవరో పుణ్యాత్ముడు నీకు పిల్లనిస్తానని ముందుకొచ్చాడు. కనుక రేపు నువ్వు నేను ఆ సంబంధం చూడటానికి వెళుతున్నాము. అక్కడ నీ ప్రవర్తన ఎంతో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే నీకు పెళ్లి జరగదు. ముందుగా నువ్వు చెప్పులు బయట విప్పు, తర్వాత లోపలికి వెళ్ళి నువ్వు కూర్చో. వాళ్ళు ఏం పెట్టినా కానీ తీసుకోవద్దు. నేను చెప్పందే నువ్వు అక్కడ ఏ పని కూడా చెయ్యవద్దు అంటూ కొడుకుని హెచ్చరించాడు.
తండ్రి తనకు పెళ్లి చేయబోతున్నాడు అని అర్థం చేసుకున్న మల్లేశం తనకు భార్య వస్తుందని ఎంతగానో సంతోషించాడు. ఆ మర్నాడే పెళ్లివారింటికి బయలుదేరాడు. బండి బయలుదేరుతూ ఉండగానే చలమయ్య కొడుకును చూసి, నిన్న చెప్పిన విషయాలు బాగా గుర్తుపెట్టుకో, ముందుగా చెప్పులు బయట విప్పు, నువ్వు లోపలికి వెళ్ళి కూర్చో, ఏమాత్రం తేడా జరిగినా ఈ సంబంధం కూడా నీకు కుదరదు, ఆ తర్వాత నిన్ను భగవంతుడు కూడా కాపాడలేడు అంటూ మల్లేశాన్ని గట్టిగానే హెచ్చరించాడు. తండ్రి అలా హెచ్చరించడంతో మల్లేశానికి ఉన్న మతి కాస్త పోయింది. దానివల్ల అతడు తండ్రి చెప్పిన మాటల్ని తారుమారుగా అర్థం చేసుకున్నాడు. బండి పెండ్లివారి ఇంటికి చేరుకోగానే తండ్రి చెప్పిన మాటలను తారుమారుగా అర్థం చేసుకున్న మల్లేశం తను విప్పిన చెప్పుల్ని తీసుకొని వెళ్ళి లోపల కుర్చీలో పెట్టాడు. తను వచ్చి బయట కూర్చున్నాడు. పెండ్లి కొడుకు వాలకం చూసిన పెండ్లి కూతురు తండ్రి ఎంతో కోపంతో ఊగిపోతూ చలమయ్యను పిలిచి, ఇట్లాంటి అమాయకుణ్ణి నా కూతురే కాదు, ప్రపంచంలో ఏ ఆడపిల్ల కూడా నీ కొడుకుని పెళ్లి చేసుకోదు. ఇలాంటి పనికి మాలిన వాణ్ణి నా కూతురికిచ్చి నేను గొంతు కొయ్యలేను, మీరు వచ్చిన దారినే వెళ్ళిపోండి అంటూ పిల్లనైనా చూపించకుండా కనీసం గ్లాసు మంచినీళ్ళైనా ఇవ్వకుండా వాళ్ళను అవమానపరిచి పంపించి వేశాడు. ఆ అవమానంతోనే ఇంటికి చేరుకున్న చలమయ్య కొడుకు మల్లేశాన్ని చూస్తూ ఇష్టం వచ్చినట్లుగా తిట్టాడు. ఈ జన్మలో ఇంకా నీకు పెళ్లి చేయటం నా వల్ల కాదు. ఇంటికి కోడల్ని తీసుకొని వస్తే ఈ ఇంటి పనులు వంట పనులు తప్పుతాయని, ఇంట్లో దీపం పెట్టే కోడలు వస్తుందని నేను ఎంతగానో ఆశించాను. నీకోసం నేను చెయ్యని ప్రయత్నం లేదు. కానీ ఏ ఒక్కరూ కూడా నిన్ను పెళ్లి చేసుకోవడానికి, నీకు పిల్లనివ్వడానికి ముందుకు రావడం లేదు. నాకు తెలిసినంత వరకు ఈ జన్మలో ఇంక నీకు వివాహం చేయటం బ్రహ్మదేవుడి తరం కూడా కాదు. ఏ తలమాసిన వాడైనా నీకు పిల్లనివ్వవలసిందే తప్ప మామూలు వాళ్ళు ఎవ్వరూ కూడా నీకు పిల్లనివ్వటం కాదు కదా. నీ అమాయకత్వానికి గుమ్మంలో కూడా నిన్ను రానివ్వరు అంటూ మల్లేశాన్ని చలమయ్య ఇష్టం వచ్చినట్లుగా తిట్టాడు. అయితే మల్లేశానికి తన తండ్రి అలా తనను తిట్టడం కొత్తగా అనిపించలేదు. కానీ తనకు పిల్లనిచ్చేటువంటి తలమాసిన వాడు ఎవడో ఉన్నాడని ఆ తలమాసిన వాడి దగ్గరకే వెళ్ళి తన భార్యను తీసుకొని వచ్చి తన తండ్రి చేత శభాష్ అనిపించుకోవాలని మల్లేశం గట్టిగానే నిర్ణయించుకున్నాడు. అలా తన మనసులో నిర్ణయించుకున్న మల్లేశం తండ్రి బాగా నిద్రపోయాడు అని అర్థం చేసుకొని ఆ రాత్రివేళ ఆ ఇల్లు వదిలిపెట్టి అరణ్య మార్గం వైపు బయలుదేరాడు. అలా మల్లేశం తండ్రిపైన కోపంతో ఆ తలమాసిన వాడు ఎవరో వెతుక్కుంటూ అరణ్యంలో పడి నాలుగు రోజుల పాటు ప్రయాణం సాగించాడు. అలా మల్లేశం వెళుతూ ఉండగా అరణ్యంలో ఒక దగ్గర మల్లేశానికి ఒక విచిత్రమైన శబ్దం వినిపించింది.
అటువంటి విచిత్రమైన శబ్దం మల్లేశం ఎప్పుడూ తన జీవితంలో విని ఉండలేదు. ఆ శబ్దం ఎటువైపు నుండి వస్తుందా అని జాగ్రత్తగా గమనించిన మల్లేశం ఆ శబ్దం ఒక గుహలో నుండి వస్తున్నదని అర్థం చేసుకున్నాడు. వెంటనే మల్లేశం గబగబా ఆ గుహలోకి వెళ్ళి చూశాడు. ఆ గుహలో ఒక తాడి చెట్టు ప్రమాణంతో ఒక రాక్షసుడు పడుకొని నిద్రపోతూ ఉన్నాడు. నిద్రపోతూ ఆ రాక్షసుడు పెడుతున్న గురకే విచిత్రమైన శబ్దంగా మల్లేశానికి వినిపించింది. అలా నిద్రపోతున్న ఆ రాక్షసుణ్ణి మల్లేశం చాలా ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఎందుకంటే అప్పటి వరకు కూడా మల్లేశం అటువంటి ఆకారాల గురించి ఎప్పుడూ వినలేదు, చూడలేదు. అందువల్ల ఆ ఆకారం మల్లేశానికి చాలా విచిత్రంగా, ఆశ్చర్యంగా అనిపిస్తున్నది. మల్లేశం ఆ ఆకారాన్ని పాదాల దగ్గర నుండి చూస్తున్నాడు. ఆ ఆకారం శరీరం అంతా కూడా మట్టి కొట్టుకుపోయి ఉంది. అలా తల దగ్గరకు వచ్చేసరికి అతని జుట్టంతా కూడా మట్టి కొట్టుకుపోయి ఉన్నది. తల మాసిపోయి ఉండడంతో మల్లేశానికి తండ్రి చెప్పిన ఒక మాట వెంటనే గుర్తుకు వచ్చింది. తల మాసిన వాడే నీకు పిల్లనిస్తాడు తప్ప మామూలు వాళ్ళు ఎవరూ కూడా పిల్లనివ్వరు అని తండ్రి చెప్పిన మాట గుర్తుకు రావడంతో వెంటనే మల్లేశం నిద్రపోతున్న ఆ రాక్షసుడి జుట్టు పట్టుకొని అటూ ఇటూ ఊపుతూ, ఏరా తలమాసిన వాడా, నాకు పిల్లనిచ్చి పెళ్లి చేయకుండా తప్పించుకొని తిరుగుతూ ఈ గుహలో దాక్కున్నావా? నేను నిన్ను కనిపెట్టలేననుకుంటున్నావా? మర్యాదగా నిద్రలేచి నాకు పిల్లనిచ్చి పెళ్లి చేయి, కట్న కానుకలివ్వు అంటూ ఆ రాక్షసుడు జుట్టు పట్టుకొని అటూ ఇటూ ఊపసాగాడు. అప్పటికి మూడు గంటల క్రితమే బాగా బలిసిన రెండు అడవి దున్నలను తిన్న రాక్షసుడు ఒళ్ళెరక్కుండా నిద్రపోతూ ఉన్నాడు. ఆ సమయంలో మల్లేశం రాక్షసుడు జుట్టు పట్టుకొని అటూ ఇటూ కదపడంతో రాక్షసుడికి నిద్రాభంగమైంది. ఒక్కసారిగా తనకు నిద్రాభంగం కావడంతో బాగా ఆవలిస్తూ కోపంతో పైకి లేచిన రాక్షసుడు, ఎవడ్రా నన్ను జుట్టు పట్టుకొని ఊపుతున్నది? నాకు నిద్రాభంగం కలిగించే సాహసం చేసిన ఆ మూర్ఖుడు ఎవరు అంటూ రాక్షసుడు మల్లేశం వైపు తిరిగాడు. అయితే ఇలా గొడవ జరుగుతూ ఉండగా గుహ లోపల ఉన్నటువంటి రాక్షసుడి భార్య పరుగులాంటి నడకతో అక్కడికి వచ్చింది. ఆమె రాక్షసుడిని చూస్తూ, ఏం రాక్షసుడివయ్యా నువ్వు? అల్లుడంటే ఒక మంచి మర్యాదే తెలియదు. రాక రాక అల్లుడు ఇన్నాళ్లకు మనల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాడు. అతన్ని ఏమైనా చేశావంటే మాత్రం నిన్ను ఊరుకునేదే లేదు అంటూ మల్లేశం దగ్గరకు వస్తున్నది ఆ రాక్షసి. ఆ రాక్షసికి ఒక కూతురు ఉంది. ఎప్పటి నుండో ఆ రాక్షస కూతురికి వివాహం చెయ్యాలని రాక్షసి రాక్షసుడు ఎంతగా ప్రయత్నించినా ఆ అమ్మాయిని అందవికారంగా ఉందని ఏ రాక్షసుడు కూడా దాన్ని వివాహం చేసుకోవడం లేదు. ఇన్నాళ్లకు అమాయకుడైన ఈ మల్లేశం రావడం, అతడు రాక్షసుడితో మాట్లాడిన మాటలన్నీ కూడా గుహలోపల ఉన్న ఈ రాక్షసి వినడంతో పరుగులాంటి నడకతో అక్కడికి చేరుకుంది. ఆ రాక్షసి మల్లేశాన్ని ఒక గుహలోకి తీసుకొని వెళ్ళి అతను తినడానికి పండ్లు, పాలు, పలహారాలు ఇచ్చింది. మల్లేశం అప్పటికి నాలుగు రోజుల నుండి తిండి లేకపోవడంతో ఆ పలహారాలన్నీ కూడా గబగబా తిన్నాడు. ఆ తరువాత మల్లేశం ఆ రాక్షసితో, నేను చేసుకోబోయే నా భార్య ఎక్కడా అని మళ్ళీ ప్రశ్నించాడు. ఇంకొద్దిసేపట్లోనే ఇక్కడికి వస్తుంది. నీ భార్యను చూడాలని నువ్వు చాలా ఉత్సాహంగా ఉన్నట్లున్నావు. చాలా దూరం ప్రయాణం చేసి బాగా అలసిపోయావు. కొద్దిసేపు విశ్రాంతి తీసుకో, నిద్రలేచాక అన్ని విషయాలు మాట్లాడుకుందాము అని చెప్పి రాక్షసి గుహకు అడ్డంగా కూర్చుంది. ఎందుకంటే మల్లేశం పైన బాగా కోపంతో ఉన్న రాక్షసుడు తను గనక బయటికి వెళితే మల్లేశాన్ని పీక్కు తింటాడు అని రాక్షసికి అర్థమైపోయింది. అందుకనే ఆ రాక్షసుడు లోపలికి రాకుండా ఉండేందుకు వీలుగా ఆ రాక్షసే గుహకు అడ్డంగా కూర్చుంది. ఇంతలో వనంలోకి తిండి కోసం వెళ్ళిన రాక్షసి కూతురు లోపలికి రానే వచ్చింది. లోపలికి వస్తూనే గుహంతా దద్దరిల్లిపోయేటట్లుగా ఎంతో హడావిడి చేసింది. లోపల నిద్రపోతున్న మల్లేశాన్ని చూసి రాక్షసి కూతురు వెన్నపూసలా ఉన్నాడు, ఇటువంటి మానవుణ్ణి ఇంతవరకు నేనెప్పుడూ చూడలేదు, తినలేదు అంటూ లొట్టలేస్తూ ఉన్నది. కూతురి తీరు తెలిసిన రాక్షసి, వాణ్ణి విరుచుకు తింటావా ఏమిటి? వీడు కూడా లేకపోతే ఇంకా నీకు ఈ జన్మలో పెళ్లి కాదు. నీ స్థూలకాయము, వికృత ఆకారము చూసి మన రాక్షసుల్లోనే ఎవరూ కూడా నిన్ను చేసుకోవడానికి ముందుకు రాలేదు. ఈ రోజుకి ఈ వెర్రిబాగుల మనిషి నిన్ను చేసుకోవడానికి ముందుకు వచ్చాడు. మానవ రూపం ధరించి వాణ్ణి వివాహం చేసుకొని సంతోషంగా ఉండు. అంతేకాని వాణ్ణి పీక్కు తినాలి అనే ఆలోచన మానివేయి. అటువంటి ఆలోచన నువ్వు చేశావంటే నేను నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టను అంటూ గట్టిగా కూతుర్ని హెచ్చరించింది రాక్షసి. తల్లి మాటలు వింటున్న రాక్షసి తల్లితో, నా సంగతి సరే, మరి అయ్య సంగతి ఏమిటి? మనిషి కనపడితే ప్రాణాలతో బ్రతకనివ్వడు కదా అంటూ ప్రశ్నించింది. అందుకు రాక్షసి, ఆ సంగతి నాకు తెలుసు, అందుకోసమనే నేను గుహకు అడ్డంగా కూర్చున్నాను. నేను ఇప్పుడు ఆహారానికి బయటికి వెళుతున్నాను. నేను వచ్చే వరకు అతడిని జాగ్రత్తగా చూసుకుంటూ నువ్వు కూడా ఇక్కడే కూర్చొని ఉండు. ఏమైనా తేడా జరిగిందంటే మాత్రం నిన్ను ప్రాణాలతో ఉండనివ్వను అంటూ గట్టిగా మరీ మరీ హెచ్చరించి తల్లి రాక్షసి ఆహారం కోసం అడవిలోకి వెళ్ళిపోయింది. అయితే కొత్త ప్రాంతం కావడం, ఆ రాక్షసి కూతురు చేసిన హడావిడికి మల్లేశానికి నిద్ర పట్టలేదు. అతడు ఒక వారగా పడుకొని ఓరకంటితో జరుగుతున్నదంతా గమనించాడు. ఆ రాక్షసి కూతురు ఆకారాన్ని చూడగానే మల్లేశానికి పై ప్రాణాలు పైనే పోయాయి. ఎలాగైనా సరే అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోవాలి అని, ఎలా తప్పించుకోవాలా అని తన మనసులో తనే ఒక ఆలోచన చేసుకున్నాడు. నిద్రపోతున్నట్లుగా నటిస్తున్నాడు. అయితే తల్లి రాక్షసి ఆహారానికి వెళ్ళిపోగానే గుహద్వారం ముందు కూతురు రాక్షసి కూర్చొని కాపలా కాస్తున్నట్లుగా నటిస్తూ ఒక కంట మల్లేశాన్ని గమనిస్తుంది.
మల్లేశం బాగా కండపట్టి బలిష్టంగా పుష్టిగా ఉన్నాడు. అతన్ని అలా చూస్తున్నటువంటి రాక్షసి కూతురికి ఎలాగైనా సరే అతన్ని విరుచుకొని తినాలి అని బాగా ఆశ పెరిగిపోతున్నది. అయితే గుహలోపలే అతన్ని తినేస్తే తల్లి తనను ప్రాణాలతో బ్రతకనివ్వదు. అందుకోసమని మల్లేశానికి ఏవైనా మాయమాటలు చెప్పి అతన్ని అడవిలోకి తీసుకొని వెళ్ళి అతన్ని విరుచుకు తినాలి అని, అతను ఎప్పుడు నిద్రలేస్తాడా అని అతని వంకే చూస్తూ కూర్చుంది రాక్షసి కూతురు. అయితే మల్లేశం రాక్షసి కూతురి తీరు తెన్ను బాగా కనిపెట్టాడు. బయటకు తీసుకొని వెళ్ళి అది తనను తినేస్తుంది అని గ్రహించాడు. ఎలాగైనా సరే బయటకు వెళ్ళి దాని బారి నుండి తప్పించుకొని ఇంటికి వెళ్ళిపోవాలి అని తన మనసులో తనే ఒక ఆలోచనను రూపొందించుకుంటున్నాడు. అలా ఆలోచిస్తూ కూర్చున్న మల్లేశాన్ని చూసిన రాక్షసి కూతురు, ఇంకా ఆలోచిస్తావేంటి? మా అమ్మ నిన్ను వెంట పెట్టుకుని రమ్మనిది. తొందరగా మనం పెళ్లి మండపానికి వెళ్ళాలి. మన పెళ్లి కోసం మండపంలో చకచక ఏర్పాట్లు జరిగిపోయాయి. ఇంకా ఏమీ ఆలోచించకుండా నువ్వు నాతో పాటు రా అన్నది రాక్షసి కూతురు. దాని ఆలోచన బాగా గ్రహించినటువంటి మల్లేశం రాక్షసి కూతురుతో, దాందేముంది, తప్పకుండా మనం పెళ్లి మండపానికి వెళదాం. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. కానీ కట్న కానుకలు లేకుండా నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు అని ప్రశ్నించాడు. మల్లేశం అలా ప్రశ్నించేసరికి రాక్షసి కూతురు, అయితే నీకు కట్న కానుకలు కావాలా? ఒక్క క్షణం ఇక్కడే ఉండు అంటూ గుహలోపలికి వెళ్ళి ఒక తోలు సంచి నిండా బంగారు నాణ్యాలు, బంగారు నగలు తన పెళ్లి కోసం తల్లి దాచినటువంటి ఆ సంచితో పాటుగా మల్లేశం దగ్గరకు వచ్చింది. మల్లేశానికి ఆ సంచిని ఇవ్వగానే మల్లేశం ఆ సంచి విప్పి చూసి దానిలో ఉన్నవన్నీ కూడా మళ్ళీ సంచిలో తిరగబోసుకొని సంచిని తాడుతో గట్టిగా మూటగట్టి, ఆ ఇంక వెళదాం పద అంటూ రాక్షసి కూతురుతో పాటుగా గుహ బయటకు వచ్చాడు. అలా బయటకు వచ్చిన మల్లేశం చుట్టూ చూసిన తరువాత రాక్షసి కూతురుతో, మనం పెళ్లి చేసుకోవాలి అంటే ముందుగా స్నానం చేయాల్సి ఉంటుంది. నేను స్నానం చేయకుండా నీతో పాటు రాలేను అంటూ ఖరాఖండిగా చెప్పాడు. అందుకు రాక్షసి కూతురు, స్నానం చేయడం గురించి మనం ఆలోచించవలసిన పని లేదు. ఇక్కడికి దగ్గరలోనే ఒక చెరువు ఉంది, అక్కడికి వెళదాం, నువ్వు స్నానం చేద్దువు గాని అంటూ రాక్షసి కూతురు చాలా జాగ్రత్తగా మల్లేశాన్ని చెరువు దగ్గరకు తీసుకొని వెళ్ళింది. అతను స్నానం చేసి బయటికి రాగానే అతన్ని విరుచుకు తినాలి అని దాని ఆలోచన. దాని ఆలోచన ముందుగానే పసిగట్టాడు మల్లేశం. అతను కూడా చాలా జాగ్రత్తగా రాక్షసి కూతురుతో చెరువు దగ్గరకు చేరుకున్నాడు. చెరువును చూడగానే మల్లేశానికి పోయిన ప్రాణం లేచి వచ్చినట్లుగా అనిపించింది. వెంటనే రాక్షసి చెయ్యి కూతురు విడిపించుకొని తన దగ్గర ఉన్న బంగారు నగల మూటతో సహా చెరువులోకి గబుక్కున దూకేశాడు. అలా దూకినటువంటి మల్లేశం చెరువు అడుగుకు చేరుకొని ఊపిరి బిగబట్టి ఆ చెరువు అడుగునే కూర్చున్నాడు.
కొద్దిసేపు అయిన తర్వాత కూడా మల్లేశం పైకి రాకపోవడంతో రాక్షసి కూతురు మల్లేశాన్ని పేరు పెట్టి చాలాసార్లు పిలిచింది. దానికి చెరువులో దిగాలి అంటే భయం, నీళ్లంటే దానికి చచ్చేంత భయం కావడంతో అది చెరువులో దిగే ప్రయత్నం మాత్రం చెయ్యలేదు. దాని మనసులో అదే ఇలా ఆలోచించుకుంది, ఈ మనిషి చెరువులో దూకి తప్పించుకోవచ్చని అనుకుంటున్నాడు, చచ్చి రేపొద్దున కల్లా పైకి తేల్తాడు, రేపొద్దున వచ్చి ఇతన్ని హాయిగా నేను భోంచేయవచ్చు అని మనసులో అనుకొని రాక్షసి కూతురు అక్కడ నుండి వెళ్ళిపోయింది. చాలాసేపటి తర్వాత మల్లేశం తల పైకెత్తి చూసి ఎక్కడా కూడా రాక్షసి కూతురు జాడ లేకపోవడంతో బ్రతుకు జీవుడా అనుకుంటూ చెరువులో నుండి పైకి వచ్చి ఇంటి దారి పట్టాడు. అలా నాలుగు రోజుల పాటు నడిచి తన ఇంటికి చేరుకున్నాడు. అప్పటి వరకు కూడా చలమయ్య కొడుకుని ప్రతిరోజు ఇష్టం వచ్చినట్లుగా తిడుతూ ఉండేవాడు. ఆ నాలుగు రోజులు కొడుకు కనిపించకపోవడంతో కొడుకు మీద చలమయ్యకు ఎంతో బెంగ కలిగింది. అమాయకుడు, శుద్ధ వెర్రిబాగులవాడు ఎలా బ్రతుకుతాడో, ఏమైపోయాడో అని ఎంతగానో దుఃఖించసాగాడు. ఒక్కసారిగా కొడుకు ఇంటికి రావడంతో చలమయ్య ఎంతగానో ఆనందించాడు. కొడుకు మల్లేశం జరిగిన విషయమంతా కూడా తండ్రి చలమయ్యతో చెప్పడంతో చలమయ్య ఆనందానికి ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. నిజంగానే తన కొడుకు తెలివైనవాడు, తను అనవసరంగా వాణ్ణి అదుపాజ్ఞలలో పెట్టి వెర్రివాడిగాను అమాయకుడిగాని తయారు చేశాడని భావించాడు. ఆ రోజు నుండి చలమయ్య మల్లేశాన్ని చీటికి మాటికి తిట్టడం మానేశాడు. కొద్ది రోజుల్లోనే మల్లేశం తన పనితనం ఏమిటో, తన తెలివితేటలేమిటో నిరూపించుకున్నాడు. అదీ కాకుండా డబ్బున్నవాడిగా మారడంతో మల్లేశాన్ని ఒక డబ్బున్న మరో అమ్మాయి వివాహం చేసుకుంది. అలా మల్లేశం తన సొంత ఆలోచనలతో, తెలివితేటలతో తనేమిటో నిరూపించుకుంటూ సంతోషమైన జీవితం గడపసాగాడు. మన సాయి ఇచ్చే గొప్ప సందేశం అదే. అనవసరంగా నీ మనసును చికాకు పరిచే మాటలను నువ్వు ఎప్పుడూ వినకు. నీపైన నీవు నమ్మకంతో ఉండు. నువ్వు ఏ పనినైనా సాధించగలవు. నీ స్వయం కృషితో, సొంత ఆలోచనతో నువ్వు సాధించే విజయం నీకు కూడా ఆశ్చర్యం కలిగిస్తుంది అని బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో బాబాగారి దివ్యాశీస్సులతో కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు.